అందులో ముఖ్యంగా ఆర్జీవి గారిది.
ఆ! ఆ! ఓకే.
ఆర్జీవి గారి కేసుకు సంబంధించి ఆ టైంలో మీరు సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్లో కావచ్చు, మీరు చాలా చాలా హాట్ టాపిక్గా మారారు అప్పట్లో ఎక్కడ.
హ్మ్. యాహ్! అవును. హ్మ్.
సో ఆర్జీవి గారి కేసు తీసుకోవడంలో మీ దగ్గరికి ఎలా వచ్చింది? మీరు దాన్ని హ్యాండిల్ చేయడానికి ఏం చేశారు?
ఒకటండి. ఆర్‌జీవి గారు నాకు తెలుసు. హ్మ్. అంటే ఎక్కువ అంటే ఇప్పుడున్నంత అక్విటెన్స్ అప్పుడంత ఉండేది కాదు.
ఓకే.
లైటర్‌లో ఉండేది. Then RGV గారితో పాటి స్వప్న గారని ఉన్నారు.
యా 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 అవును అవును.
ఆహ్, యాంకర్ జర్నలిస్ట్ స్వప్న గారు. స్వప్న గారు ఇదే టాపిక్ మీద ఆర్‌జీవి గారు మేము ఈ నోటీస్ వచ్చిన తర్వాత కొన్ని డిస్కషన్స్ జరిగాయి. అంటే బిఫోర్ నోటీస్ వచ్చింది ఏం చేయాలి? ఏంటి అనే దాని మీద. ఆ డిస్కషన్స్ వచ్చినప్పుడు మేము ముందు కూర్చొని డిస్కషన్ చేసుకొని అంటే మెయిన్ ఇక్కడ ఇనిషియేషన్ ఎవరు అంటే స్వప్న గారని చెప్పాలి. నిజం చెప్పాలంటే.
ఓకే.
ఆవిడ ఎవరికిస్తే బావుంటది ఏంటి అన్న టైంలో she suggested. ఆహ్, ఎలాగో ఆయనకి తెలుసుంది కాబట్టి then ఆహ్, మళ్ళీ ఒకసారి కలిసి మేము మాట్లాడుకొని, చేసుకొని అసలు నోటీస్ ఏం పెట్టారు? ఏంటి కేసు? ఇవన్నీ చూసుకున్నప్పుడు then I understand ఇవి చాలా రూల్ ఆఫ్ లాని మిస్‌యూజ్ చేస్తున్నారు. Abuse of process of law జరుగుతుందనేది మేము ఒక కంప్లీట్ కన్‌క్లూజన్‌కి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన నోటీస్‌కి ఎలాబొరేటెడ్‌గా ఒక రిప్లై రెడీ చేసాం. ఆ రిప్లై రెడీ చేసాం. యాక్చువల్‌గా అది పంపించాలి. నైట్‌లో నైట్ అయిపోయింది కాబట్టి ఆహ్, మార్నింగ్ ఎనిమిది చేంజ్‌కి మేము పంపించేసాము. అప్పటికే పోలీసు వాళ్ళు వచ్చేస్తున్నారు.
ఓకే.
మేము రిప్లై ఇచ్చేసిన తర్వాత వాళ్ళు మాకు ఆన్సర్ చేయకుండా they can't arrest us.
Yes yes yes.
They don't have any power. దాంతో పాటు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే డిజిటల్ ఎరాలో ఉన్నాం ఈరోజు మనం. అప్పటికే బిఎన్ఎస్ వచ్చేసింది.
Yes yes correct.
ఈ డిజిటల్ ఎరాలో ఉన్నప్పుడు ఇలాంటి సోషల్ మీడియా కేసెస్‌లో ఏముంటది ఇన్వెస్టిగేషన్? ఇప్పుడు మేము కూడా అదే ఫీల్డ్‌లో ఉన్నాం. ఇప్పుడు ఐఓలకి ఎంత తెలుసు, ఇప్పుడు ఐఓలు ఏం చదువుతారో మేము కూడా అదే పుస్తకాలు చదువుతాము, అదే ప్రిన్సిపల్స్‌ని ఫాలో అవుతాము, అదే వాళ్ళ పోలీస్ మాన్యువల్‌ని మేము కూడా చదువుతాము, అదే మాకు మేము ట్రైనింగ్ ఇస్తుంటాం వాళ్ళకి. గెస్ట్ లెక్చరింగ్‌కి వెళ్తుంటాము, ఈ క్రైమ్స్ ఎలా చేయాలని చెప్తున్నాం. ఇప్పుడు డిజిటల్ పోస్టింగ్స్ దాంట్లో ఏముంటదంతా ఇన్వెస్టిగేషన్? అది ఒక సోషల్ మీడియా పోస్ట్ పోస్ట్ చేసింది, ఎయిర్‌లో ఉంటది, క్లౌడ్‌లో ఉంటది, ఎవిడెన్స్ మొత్తం క్లౌడ్‌లో ఉంటది. అది చూసి దాంట్లో చార్జ్ షీట్ వేయడం తప్ప నుంచి అంతకుమించి అసలు నువ్వు అక్యూజ్డ్‌తో కలవాల్సిన అవసరం కూడా లేదు. నిజం చెప్పాలంటే అక్యూజ్డ్‌తో కలవాల్సిన అవసరం కూడా లేదు సోషల్ మీడియా కేసెస్‌లో.
ఓకే.
మీరు ఉందా లేదా, ఐపీస్ ఉన్నాయా లేదా, ఈఎంఐస్ ఉన్నాయా, ఐఎంఈ నెంబర్స్ ఉన్నాయా లేదా, లేకపోతే ఎవరి సిమ్, ఏ నెట్వర్క్, ఏంటి టెక్నికల్ ఎవిడెన్స్ అన్నీ అవి తీసుకొని చార్జ్ షీట్ వేస్తే అయిపోయింది.
ఎస్.
వాళ్ళకు కోర్టు నుంచి సమన్ వెళ్తుంది, కోర్టులు చూసుకుంటారు. This is nothing but an harassment.
మీరు ఆ- ఆ సమయంలో చాలా బలంగా ఈ పాయింట్ని తీసుకొచ్చారు బాగా.
ఆ <coughs> అప్పుడే ఇండియన్ గవర్నమెంట్ కూడా డిజిటల్ పోలీసింగ్ అనేది digital policing dot gov dot in అని ఒకటి ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
దాంట్లో క్రైమ్స్ ఎలా కట్టాలి ఏంటి ఇంకోటి రగ వగేరా ఉన్నాయి. సుప్రీంకోర్టు కొన్ని హైకోర్ట్స్ కూడా సమ్ టైమ్స్ మీకు ఇన్వెస్టిగేషన్, వర్చువల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేయమని చెప్పింది.
ఉమ్,
మేమేం కోరామంటే ఇంత ఫెసిలిటీస్ ఉన్నప్పుడు టైం వేస్ట్ చేయడం ఏంటి, ఒక స్టేట్ నుంచి ఒక స్టేట్కి మీరు రావడానికి ఎంత పడుతుంది, ఎన్ని వెహికల్స్ వచ్చాయి, ఎంతమంది వచ్చారు, వాళ్ళ డబ్బులు, తినడానికి, ఉండడానికి, హోటల్లో ఇంకోటి ఇంకోటి ఊరికనే అయిపోతుందా?
ఉమ్, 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 ఉమ్,
మనకు తెలుసు ఒక హోటల్లో ఈరోజు మనం ఓయో బుక్ చేసుకోవాలన్నా ఇద్దరు వెళ్ళాలంటే కూడా three thousand five hundred rupees పెట్టాలి.
ఉమ్.
ఇప్పుడు అంతమంది పోలీసు వాళ్ళు వచ్చారు, ఎంత ఖర్చు అవుతుంది?
ఇవన్నీ వేస్ట్ ఎందుకు చేస్తారు? <coughs> మేము ఇన్వెస్టిగేషన్‌కి, కోఆపరేషన్‌కి రెడీ ఉన్నాం.
ఇక రి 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 రివర్స్ మీరు.
<laughs> మేమేం చెప్పాము?
<laughs> ఓకే.
బాస్, ఈ ఫెసిలిటీస్ ఉన్నప్పుడు వాడుకోండి అని చెప్పాం.
హ్మ్. హ్మ్.
మీకు తెలియదు కదా, మేము చెప్తున్నాము.
హ్మ్. హ్మ్.
డిజిటల్ పోలీసింగ్ అప్పుడు దాకా ఎవరికి తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓహో! సోషల్ మీడియా కేసెస్‌లో డిజిటల్ పోలీసింగ్ అనేది ఒకటి తీసుకోవచ్చా?
హ్మ్.
ఓకే. వర్చువల్ ఇన్వెస్టిగేషన్ ఒకటి చేయొచ్చా?
అంటే ఒక రకంగా ఈ కేసుతో సరికొత్త దారి తెలియ తెలిసిందా?
ఆ! మర్చిపోయాను. పార్లమెంట్ దీని గురించి డిస్కషన్ కూడా వచ్చింది.
అవునా?
ఆ!
ఆ! ఓకే.
దీని గురించి ఒక ఎంపీ ఎవరో డిస్కషన్ కూడా చేశారు. అప్పుడు నేను న్యూస్‌లో ఎక్కడో చూసాను కూడా అనుకుంటా.
ఓకే. ఓకే.
అంటే సోషల్ మీడియా కేసెస్‌ని పెట్టి ఇలా హరాస్ చేయడం ఏంటి?
హ్మ్.
సివిలియన్ రైట్స్‌ని ఇది చేయడం ఏంటి? వర్చువల్ మోడ్స్‌లో తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు కదా!
హ్మ్. హ్మ్.
అని చెప్పేసని చాలా సందర్భాల్లో జరిగినాయి కూడా.
యెస్.
డిజిటల్ ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు నీకు కావాల్సింది ఏంది? పర్సన్‌తో నువ్వు మాట్లాడడం.
హ్మ్. హ్మ్.
నీకు ఫిజికల్‌గా కూర్చుంటేనే మాట్లాడగలుగుతావా? ఏం వీడియో కాన్ఫరెన్స్‌లో మాట్లాడలేవా?
హ్మ్. యెస్. ఫెసిలిటీ ఉండేటప్పుడు you can utilize it కదా!
జూమ్‌లో మాట్లాడలేవా? అబ్సల్యూట్‌లీ. ఇంగ ఇంకా డిజిటల్ ఎరా ఎందుకు నాకు అర్థం కాలా?
యెస్. యెస్.
అప్పట్లో ఎందుకు మీకు మాన్యువల్‌గా కావాలి, చెయ్యాలి అంటే పర్సన్‌తో మాట్లాడడానికి.
హ్మ్. హ్మ్.
వర్చువాలిటీ వచ్చిన తర్వాత what way difference?
హ్మ్.
ఇంకా ఈ వీళ్ళు కొన్ని కొ కొ- కొన్ని కొత్త కొత్తగా అంటే అలా ఇలా అడుగుతారు. అప్పటిదాకా తెలీదు వాళ్ళకి.
హ్మ్.
మేము అది కోట్ చేసేంత వరకు, దానికి సంబంధించిన ప్రిన్సిపల్స్‌ని, జడ్జ్‌మెంట్స్‌ని అవన్నీ మేము చెప్పేంత వరకు కూడా they doesn't know.
హ్మ్. హ్మ్.
Everybody is shocked.
ఓహ్!
ఈ డిజిటల్ పోలీసింగ్ అనేది then it spreaded. It spread entire.
oh! ఇప్పుడు అదయిన తర్వాత మీకు ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
హ్మ్.
దానికి సంబంధించి మీ మీరు ఎ ఎ ఎలా రెస్పాండ్ అయ్యారు అప్పట్లో?
<chuckles> రెస్పాండ్ అంటే నేను మీకు ఇంకో విషయం చెప్తానండి. నేను
ఎందుకంటే అప్పట్లో ఇది చాలా హాట్ టాపిక్ అయింది. చాలా మందికి ఉపయోగపడే అంశం కూడా కదా!
యెస్. నేను ఆహ్, forensic and cyber securities courses కూడా నేను చేసున్నా.
హ్మ్. ఓకే.
దాంతో పాటి చాలామందికి తెలియనిది ఏందంటే ఇక్కడ లేదు. మన సైడ్ లేదు.
హ్మ్. హ్మ్.
ఆహ్, బేసికల్‌గా ఇది సౌత్‌లో తమిళనాడు సైడ్ ఉంది.
హ్మ్.
పోలీస్ అడ్మినిస్ట్రేషన్ అని ఒక కోర్స్ ఉంది.
హ్మ్.
మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్‌లో ఎంఏలో ఎంఏ జర్నలిజం, సైన్స్, అదే ఫి సోషల్ సైన్సెస్, సైకాలజీ ఇట్లా ఎట్లా అయితే ఉన్నాయో పోలీస్ అడ్మినిస్ట్రేషన్ ఒక కోర్స్ ఉంది.
హ్మ్. ఓకే.
నేను ఆ కోర్స్ చేస్తున్నాను. టూ ఇయర్స్ అనమాట. అది పీజీ.
అవునా? ఓకే.
అది కూడా ఒక పీజీ.
ఓకే. ఓకే.
సో, నాకు పోలీస్ ఎంటైర్ ఇన్‌స్టిట్యూషన్స్ ఎలా పనిచేస్తాయి ఏంటనేది I have a complete knowledge.
హ్మ్.
వాళ్ళు ఏం చేయాలి? ప్రిన్సిపల్స్ ఏంటి? వాళ్ళ రూల్స్ ఏంటి? రెగ్యులేషన్స్ ఏంటి? I know. ఎందుకంటే మేము ఎక్కువ అలాంటి మ్యాటర్స్‌ని డీల్ చేస్తుంటాం కాబట్టి.
డీల్ చేస్తా. అవును. అవును.
So, cyber securities I have full hands on of experience with that. ఎందుకు అంటే when I was college, నేను కాలేజ్ డేస్‌లో ఉన్నప్పుడు ఎంసీఎస్‌సి అని ఒక కోర్స్ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇది నేను ఇంటర్మీడియేట్‌లో అనుకుంటాను. అదేంటంటే నెట్వర్కింగ్‌కి సంబంధించింది.
Okay.
Cat cables, R J forty five cables అని చెప్పేసి నెట్వర్క్ ఎలా చేయాలి? డీహెచ్‌సీపీ హోస్టింగ్స్ ఎలా ఇన్‌స్టాలేషన్ చేయాలి? సిస్టమ్ నెట్వర్క్ ఎలా చేయాలి? ఈ నెట్వర్కింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మేము ఆ కోర్స్ చేస్తున్నాం కాబట్టి నాకు ఐడియా ఉంది.
ఓకే. ఓకే.
అంటే నెట్వర్క్స్ ఎలా ఫార్మ్ అయితాయి? నెట్వర్క్స్ ఐపీస్‌ని ఎలా ఆహ్, ఆహ్, ఎక్స్ట్రాక్ట్ చేస్తారు? ఏంటి? ఇదంతా ఒక నాలెడ్జ్ ఉంది. ఈ కోడింగ్ మీద కూడా మనకు నాలెడ్జ్ ఉంది. ఆహ్, కొ కాస్తో కూస్తో. సో, ఆ నాలెడ్జ్ ఉండడం వల్ల సైబర్ క్రైమ్స్‌కి సంబంధించిన చాలా ఈజీ అయిపోయింది.
ఓకే. Okay.
Technology knows కాబట్టి.
యెస్.
సో, then ఆ టెక్నాలజీని ఎలా యూజ్ చేసుకొని పోలీస్ ఆహ్, వ్యవస్థ చాలా స్పీడప్‌గా చేయొచ్చు. మేము we guided them.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే పోలీస్ ఇన్‌స్టిట్యూషన్‌కి ఇలా కూడా ఉంటది. మీరు ఇలా కూడా చేయండి అని చెప్పాం మేము.